మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. బ్రతుకు అర్థం తెలియజేసిన మంచి మనిషికి స్వాగతం, స్వాగతం, స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం. కారుమబ్బులు ఆవరించిన కటిక చీకటి జీవితంలో వెలుగులను ప్రసరింపజేసిన కాంతిమూర్తి స్వాగతం.
ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా శుభాభినందనలు. మేమందరం కూడా యునెస్కో క్లబ్ తరఫు నుంచి మా ప్రెసిడెంట్ పరమేశ్వరరావు గారు, మా జనరల్ సెక్రటరీ లతా గారు, నేను ప్రెసిడెంట్ని లక్ష్మీ శైలజ, హైకోర్టు అడ్వకేట్ని, అలాగే మా మెంబర్స్ కూడా అందరూ వచ్చి మా గూడూరు సీతామహాలక్ష్మి అక్కకి సన్మానం చేయడం జరుగుతూ ఉంది. మా అక్క ఎన్నో ఘనకార్యాలు చేసింది. అసలు ఈరోజు మనం చెప్పుకోవడానికి ఈ స్టేజ్ సరిపోదు కాబట్టి దీని గురించి మేము ప్రత్యేకంగా ఇంకో రోజు పెడదామనుకుంటున్నాము. ఈ విషయం మనందరం కూడా చాలా ఆనందించవలసిన విషయము. ఎందుకంటే అక్క ఇదే కాదు, అవయవ దానం అంటే మనందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు మనం చనిపోయిన తర్వాత మనం బ్రతికుండాలి అనే ఆలోచనతో మాకు ఇలాంటివన్నీ కూడా చేస్తా వచ్చారు. కాబట్టి గూడూరు మహాలక్ష్మి అక్కని మనం సీతామహాలక్ష్మి సన్మానించుకోవడంలో ఇంకా ఘనంగా సన్మానించుకోవాలని చెప్పేసి ప్రజాముఖంగా కోరుకుంటూ.
మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. బ్రతుకు
ప్రేమగా సత్కరించిన యునెస్కో సంస్థ వారికి, ముఖ్యంగా నాకు అత్యంత ప్రియమైన మానవతా సంస్థ ఇద్దరు కూడా ఎంతో ప్రేమగా వారికి చిన్న మా సాయి సావిత్రిబాయి ఇంకా మధు గారు మానవతా సంస్థ తరపున ఒక చిన్న మెమెంటోని. ఆయన అద్భుతమైన కవి. నిజంగా ఆయనకి సన్మానం మేము ప్రత్యేకంగా చేయాలి. జనాన్ని ఆలోచింపచేయగలిగిన ఆయన చైతన్యం తీసుకొచ్చారు. రైతుల పోరాటానికి ఆయన కవితలు చదివినప్పుడు మేము చాలా ఇన్స్పైర్ అయ్యాం. మధు గారు, మీకు చిన్న చిరు మా సావిత్రిబాయి ఫులే ట్రస్ట్ చిన్న జ్ఞాపకం మానవతా సంస్థ వారికి. మా నుంచి ఎక్కువ నేర్చుకున్నాం. వీరందరూ సమాజానికి ఎంతైతే కంట్రిబ్యూట్ చేశారో వాళ్ళ జీవితాలని, అంత అద్భుతమైన వ్యక్తుల యొక్క వారసత్వాన్ని స్వీకరించి మాత్రమే మరికొంచెం సమాజాన్ని ఉన్నతంగా, మానవీయంగా, ప్రేమగా తయారు చేయడం కోసం మేము చేస్తున్న ప్రయత్నమే సావిత్రిబాయి ఫులే ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ కానివ్వండి, లేదా అఖిల భారత శరీర అవయవ దాతల సంస్థ తరఫున చేస్తున్న ఈ అవయవ శరీర ఉద్యమం కానివ్వండి, అది వారి వారసత్వాన్ని. బుద్ధుడు కార్యకారణ సంబంధాలు చెప్పాడు. నేను నిరీశ్వరవాదిని, మౌలికవాదిని, హేతువాదిని, నాస్తికవాదిని. సమాజాన్ని మనుషుల్ని ప్రేమించడం తప్ప, సమాజాన్ని మార్చడం తప్ప బుద్ధుడు మాకు ఇంకేమీ నేర్పలేదు. బుద్ధుడు జీవితాన్ని అధ్యయనం స్వీకరించాం. సమాజంలో హెచ్చుతగ్గులు, అసమానతలు ఏమీ లేకుండా, స్త్రీ పురుష వివక్షత లేకుండా, దోపిడీ లేకుండా, అణచివేత లేకుండా, కన్నీరు లేకుండా, పేదరికం లేకుండా అందరూ సమానత్వంతో బతకాలని ఈ బుద్ధుడు ఆశించాడు. ఆ సమానత్వాన్ని తీసుకురావడానికి కార్ల్ మార్క్స్ దోపిడీ లేని, హింస లేని సమాజాన్ని వాళ్ళ పోరాట సిద్ధాంతాన్ని ఆయన తీసుకొచ్చారు. అంబేద్కర్ గారు బుద్ధుడిని, కార్ల్ మార్క్స్ కూడా ఈ సమాజానికి ఎంత అవసరమో చెప్పి అంబేద్కర్ గారు కుల వ్యవస్థ నిర్మూలించడానికి అద్భుతమైన సిద్ధాంతాన్ని కుల నిర్మూలన సిద్ధాంతాన్ని మనకు అందించారు. కాబట్టి ముగ్గురు మహనీయుల యొక్క ఆశలని, ఆశయాలని, ఆకాంక్షలని ముందుకు తీసుకెళ్ళడమే మేము చేస్తున్న చిన్న ప్రయత్నం. దాన్ని మీరు ఇంతగా ప్రేమించారు, గౌరవించారు, ఆదరించారు. మీరు ఇచ్చిన ఈ పురస్కారాన్ని, ఈ ప్రేమకి నాకు మాటలు రావట్లేదండి. మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా, హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వివిధ ఊర్ల నుంచి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ని ఎంతో సక్సెస్ చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.